ఛానలుకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది? దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక సహనం అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తారు. ఎవరికైనా సరే సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ ధనుస్సు రాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ సన్నిహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా అవమానాల పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులను కూడా చూశారు. దీనివల్ల ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్లిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీపైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి చక్కటి గుణపాఠాన్నైతే ఆ భగవంతుడు నేర్పించబోతున్నాడు. వారు చేసిన తప్పేంటో వారే గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు, కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారు, ఎవరి పట్ల వారు అమర్యాదపూర్వకంగా నడుచుకున్నారు, ఎవరిని అవమానపరిచారు అనే విషయాన్ని వారు అర్థం చేసుకుని మిమ్మల్ని క్షమాపణలు అడగటానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో ధనుసు రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది.
ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి మీకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితాన్నైతే సాధించలేకపోయారు. కానీ ఇప్పుడు మాత్రం ఫలితాన్ని సాధించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలనే చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా నిరాశలో అయితే ఉన్నారో ఆ పరిస్థితుల అన్నింటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు మీకు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఇంకా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాన్ని మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావటం లేదు. అంటే మీరు మంచిగా ఉంటున్నప్పటికీ, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకెందుకు ఇన్ని కష్టాలు అని మీరు బాధపడుతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కార్యాలకు ఫలితం ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా నిలవబోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే అతి త్వరలో వీరు పొందుకునే సూచన కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారు అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కటి వారికి బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందుకోవటం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, ఇక ఇంకొంతమందికి మంచి సంబంధం వారికి సెటిల్ అయి వివాహం జరగటం, అలాగే ఇంకొంతమందికి విదేశాలకు వెళ్లటం. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లో అంటే అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా నిలవబోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి మీకు విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకు ముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలా చేస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లో అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు రోజుల్లో వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మూడు రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరైతే మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించి అడ్రస్ దొరకటం లేదని మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ మూడు తేదీల్లో వారికి సంబంధించి ఒక న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. వారిని కలుసుకోవటానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించి ఒక క్లారిటీ మాత్రం మీకు రాబోతుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండొచ్చు. వారి మూలంగా మీ యొక్క జీవితం కూడా ఊహించని మలుపులు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవటానికి ఈ మూడు రోజుల్లో మీరు ఒక అడుగును వేయబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ మూడు రోజులు అనేవి చాలా కీలకమైన రోజులు. ధనుసు రాశి వారు ఈ అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఏ పని మొదలు పెట్టినా కానీ సక్సెస్ తో దూసుకుని వెళ్తుంది. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. సత్ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు ప్రయత్నాలు ముమ్మరం చేయండి. ఖచ్చితంగా ఫలితం మీకు అనుకూలంగా వస్తుంది. ఈ మూడు రోజులు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టే ఏ పనికైనా సరే ఈ సమయంలో మీరు సత్ఫలితాలు పొందుకునే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలు వారు పొందుకోబోతున్నారు. భగవంతుడి యొక్క కరుణా కటాక్షాలు వారికి తోడుగా ఉంటాయి. అలాగే దైవిక శక్తి అంటే వారి ఇంట్లో దాగి ఉన్న దైవిక శక్తి బయటికి రాబోతుంది. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటన్నింటికీ కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో మీరు ఇంతకు ముందు ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే అవన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు డబ్బు వసూలు చేయటంలో విఫలమవుతున్నట్లయితే కనుక దాన్ని వసూలు చేయటానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ మూడు రోజుల్లో బాకీలు వసూలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే మీరు చూస్తారు. శివారాధన చేయండి, మరెన్నో మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.